స్థానిక ఆల్కాట్ తోటలో వించేసి ఉన్న శ్రీ కన్నమాంబ పేరంటాలమ్మ అమ్మవారి ఆలయ నూతన కమిటీ చైర్మన్ గా దల్లి అప్పల్రెడ్డి డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకార మహోత్సవం గురువారం ఆలయ ఆవరణలో జరిగింది. రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఆయన మాట్లాడుతూ వచ్చే ఏడాది జరిగే గోదావరి పుష్కరాల నాటికి అన్ని ఆలయాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతామని వెల్లడించారు. భక్తి, భక్తుల పట్ల నిబద్ధత, ఆలయాల పరిరక్షణపై ప్రత్యేక శ్రద్ధ ఉన్న వారిని మాత్రమే ఆలయ కమిటీ పాలకవర్గంలోకి ఎన్నిక చేస్తున్నామన్నారు. ఈ ప్రాంతంలో విశేష సేవలు అందిస్తున్న దల్లి అప్పల్రెడ్డితో పాటు డైరెక్టర్లు రీసు సత్యవతి, ఆకుల దుర్గా, నాగమల్లేశ్వరి, నాగళ్ల రుద్ర, శివ, శంకర్రాజు, పిలక వెంకటరమణారెడ్డి, చిట్టాపత్తుల మోహన్ బాబు, మాచనమజ్జల ఫణి, రాజకుసుమ కళ్యాణి, చక్కా మంగ, క్షీరపు సాయిలక్ష్మిలకు కమిటీలో స్థానం కల్పించామన్నారు. వారి ద్వారా భక్తులకు మంచి సేవలు అందించి ఆలయాన్ని, ఆస్తులను పరిరక్షణ చేయాలని కోరారు. టీడీపీ యువ నాయకులు డాక్టర్ రవిరామ్ కిరణ్ గోరంట్ల, టీడీపీ రాష్ట్ర మహిళా కార్యదర్శి మజ్జి పద్మావతి, రూరల్ అధ్యక్షుడు మత్సెట్టి ప్రసాద్, మాజీ కార్పొరేటర్ గోందేశి మాధవీలత, గోందేశి హరినాథ్ రెడ్డి, టీడీపీ నాయకులు కాశీ నవీన్, పండూరి అప్పారావు, నిమ్మలపూడి గోవింద్, శీలం గోవింద్, వాసిరెడ్డి బాబీ, పల్లి సాయి, యానాపు యేసు, Kandikonda Anant, Rampicherla Antony, A Lakshmanarao, EO M Nagaraju తదితరులు పాల్గొన్నారు.
మెరుగైన సౌకర్యాలు కల్పించడం, దాని ఆదాయ వ్యయాలు సక్రమంగా నిర్వర్తించేలాగా చేయటం, భక్తులకి మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేసే లక్ష్యంలో అప్పలరెడ్డి గారి సారథ్యంలో కమిటీ ఏర్పాటైంది. వారు తప్పకుండా కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించాలని, 10 మంది దాతల సహాయం తీసుకొని ఇంకా అభివృద్ధి చేయాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. గత పుష్కరాల సమయంలోనే ఈ దేవాలయాలన్నీ అభివృద్ధి చేశాను. రాజమండ్రిలోని ఆల్మోస్ట్ అన్ని దేవాలయాలు, గోరుగుడి దగ్గర నుంచి, మా ఇంటి దగ్గర సోమలమ్మ టెంపుల్ దగ్గర నుంచి, పాత శ్యామలమ్మ టెంపుల్ దగ్గర నుంచి అన్ని దేవాలయాలు కూడా పునర్నిర్మాణం చేయించాం. ఒక మార్కండేయ టెంపుల్ ఆ రోజున నిధులు శాంక్షన్ చేయించారు 2 సార్లు, 2 కోట్లు. కానీ అక్కడ కొంతమంది మూర్ఖత్వం వల్ల దాన్ని లేదు. ఇప్పటికీ కూడా మురుగునీరు శివలింగాన్ని అభిషేకం చేయడం దురదృష్టం. అది కూడా ఈ పుష్కరాల కన్నా కంప్లీట్ చేయాలనే ఆలోచనలో ఉన్నాం.
ఈ ఎంతో గొప్ప విశిష్టత ఉన్న ఈ దేవాలయానికి ఇవాళ ఒక నూతన కమిటీని ఏర్పాటు చేయడం, మన ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు మీరు అబ్జర్వ్ చేస్తే పుష్కరాలను దృష్టిలో ఉంచుకుని పనిచేసే కమిటీని, అదేవిధంగా అన్ని వర్గాల వాళ్ళని సమతూలకంగా బ్యాలెన్స్ చేస్తూ ఇవాళ కూటమి ధర్మాన్ని పాటిస్తూ ఒక చక్కటి కమిటీని మన ఎమ్మెల్యే గారు ఇవాళ అనౌన్స్ చేశారు. ఈ కమిటీకి చైర్మన్గా ఉన్న అప్పలరెడ్డి గారికి, వారి టీంకి అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ప్రత్యేకించి ఈ చైర్మన్ పదవికి ఎన్నిక అవ్వడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన నా మిత్రులు అంటే అందరూ కూడా బంధుమిత్రులే, అందరూ కూడా వేదికలు అలంకరించిన పెద్దలు కూడా ఈ యొక్క కమిటీతోని అమ్మవారి గుడికి ఎక్కువగా డెవలప్మెంట్ చేయాలని చెప్పి కోరుకున్నారండి వారు. ఎప్పుడు కూడా నేను ఎప్పుడు కనబడి అదే మీరు బాగా డెవలప్ చేయాలి, డెవలప్ చేయాలని చెప్పి కోరుకుంటారండి. అట్లాగే విశ్వేశ్వర దేవస్థానం చైర్మన్ గారికి, నా బోర్డు కమిటీ మెంబర్లకి, నన్ను మా వార్డు మాజీ కార్పొరేటర్ మా అమ్మాయి అండి, నేను ఎప్పుడు కూడా అమ్మాయి అని పిలుస్తాను, మాధవిలతకి.